హాయ్ అండి, welcome to Shubhamastu. Cotton చీరలు అండి. కాటన్ చీరలతో ఎంతో చాలా కష్టం మనం మెయింటెనెన్స్. కొనుక్కోవడం అయితే ఈజీగా కొనేసుకుంటాము. కాటన్ చీరలు అందంగా ఉంటాయి కదా, అయినా సమ్మర్కి మంచి కంఫర్ట్ మనకి. కట్టుకుంటాం బాగానే, కాకపోతే ఉతుక్కునేటప్పుడు మాత్రం చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇట్లాగా మనం వాషింగ్ మిషన్లో వేసేసి తీస్తాం కదా, అప్పుడు మనము గంజి పెట్టుకుంటాం కదా. ఇంతకుముందు అయితే ఉడకబెట్టుకునే వాళ్ళం పౌడర్ తెచ్చుకొని. ఇప్పుడైతే మనకి బాగానే లిక్విడ్స్ బాగానే దొరుకుతున్నాయి. అవి తెచ్చుకొని మనం గంజి పెట్టుకొని ఇలాగా సింగిల్ పొర మీద ఆరబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, దీనికి దీనికి అంటుకోకుండా ఉంటుంది సింగిల్ పొర అన్నమాట. ఇట్లా పొడవుగా తాళ్ళు కట్టుకోవాలి. ఆ తాడు మీద కానీ కింద కానీ, కింద అవకాశం కుదిరితే కింద ఆరబెట్టేసుకోవచ్చు. అప్పుడు ఈజీగా మనం ఫోల్డ్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఒకేసారి ఇట్లాగే వేసుకుంటాను. ఇప్పుడు డాబా పైకి వెళ్ళలేక తాళ్ళ మీద వేసుకున్నాను. బాగా గాలి వస్తుంది. దీనికి నేను పెట్టిన లిక్విడ్ ఏంటంటే ఇదిగోండి, ఇదండి. ఇది బాగుంటుంది చీరలకి, పట్టు చీరలకైనా ఏ చీరలకైనా డ్రెస్సులకైనా ఏదైనా మనం గంజి పెట్టినట్టు ఉండదు, కానీ బట్ట చాలా స్మూత్గా స్టిప్గా చాలా బాగుంటుంది. ఇలాంటివి వాడుకుంటే మనకు పని ఈజీ అయిపోతుంది. మనం చేసుకున్నా కూడా కష్టం అని అనిపించదు. ఎవరైనా ఒక మనిషి హెల్ప్ తీసుకుంటే ఒక 10-12 చీరలు ఒకేసారి ఆరబెట్టుకోవచ్చు. షర్ట్లు, డ్రెస్సులు అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. బకెట్లో వాటర్లో ఒక మూత వేసుకుంటే మనకి ఎంత స్టిఫ్నెస్ కావాలి అనుకుంటే అంత లిక్విడ్ వేసుకొని పెట్టేసుకోవచ్చు. ఈజీ అండి, చాలా బాగుంటుంది. మడతలు వేసుకుంటాం కూడా చాలా ఈజీ అయిపోతుంది. మడతేసి చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇవిగోండి, నేను ఈ రోజైతే ఒక 4 చీరలు అయితే గంజి పెట్టుకున్నాను. చాలా ఈజీగా నేను ఒక్కదాన్నే, నాకు ఎవరు హెల్ప్ లేకుండా కూడా చేసేసుకుంటాను. గంజి పెట్టుకున్నప్పుడు ఎవరైనా ఉంటే పర్వాలేదు, మనకు సమయానికి ఎవరు ఉండరు కదా. ఉండకపోయినా కూడా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. సరే, మడతలు అయితే ఇట్లా పెట్టేసుకుందాము. ఈజీగా చేసుకునే అన్ని ట్రిప్పులన్నీ మనం తెలుసుకుంటూ ఉంటే ఇవన్నీ చాలా ఈజీ అండి, ఈజీగా చేసుకోవచ్చు. ఎన్ని కాటన్ చీరలైనా మనం ఇట్లా పెట్టుకుందాం. దీనికి ఐరన్తో కూడా పని లేదు, రోజువారీ కట్టుకునే చీరలే కదా. ఇలా ఈజీగా చేసుకునేవన్నీ నేను చేసి మీకు చూపిస్తూ ఉంటాను. ఒంటరిగా ఉన్నాం కదా, మనకి ఇప్పుడు ఎవరూ హెల్ప్ లేరని బాధపడొద్దు, ఈజీగా మనం చేసుకోవచ్చు. సరే అండి, ఈరోజు అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్.